Hi friends, welcome back to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ organza pattu sarees అండి. ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా అనేది ఉంటుందండి. లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తారు కూడా, అసలు వెయిట్ లెస్ అండి. చాలా స్మూత్ అనేది ఉంటుంది. ఈ విధంగా కడ్డీ బోర్డర్ అయితే కనుక వచ్చిందండి. శారీ మొత్తం కూడా మల్టీ బుటా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. బ్లౌజ్ అయితే కనుక border combination pink blouse plain అనేది వస్తుందండి. శారీస్ అన్నీ కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1500 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండ్ గ్రీన్ బోర్డర్తో వచ్చింది. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక organza pattu sarees అండి ఇవన్నీ కూడాను. వీటిలో 5 కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్కరు వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వస్తున్న సంక్రాంతి పండగకి స్పెషల్ శారీస్తో వస్తూనే ఉంటాను. అందరూ సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి శారీస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching friends. In next video.